మరి శ్రీహరి తాడర్ మీద ఎక్కాడండి మా పండోడు. ఎక్కినప్పుడు సావిట్లోనూ మరి బండి పెట్టాడండి. పెట్టేటప్పటికి గబగబా తీసుకెళ్తున్నాడు, కంగారు కంగారుగా తీసుకెళ్తుంటే ఏంటయ్యా శ్రీహరి అంటే, ఒకవేళ తాడర్ మీద ఉన్నారు జారిపోయారేమో నాకు భయం వేసిందండి, గుండె జల్లు మందండి. అన్నప్పుడు ఏంటయ్యా అని అడిగితే ఇట్టా అమ్మ పడిపోయిందంట పిన్ని అని చెప్పాడు. గ్యాలం తోలుకెళ్ళిందని చెప్పాడండి. చెప్పినప్పుడు నేను ఇక అప్పటికే ఏంటి గ్యాలం తోలుకెళ్తాం ఏంటి, ఇటు అవుతాం ఏంటని నేను చాలా బాధపడ్డానండి. నా మనసులో నేను అనుకున్నానండి, ఏమైందో నువ్వు కాడ వెళ్ళంటే మంచినీళ్ళు వేసుకొచ్చాడండి నా భర్త. వేసుకొచ్చి నాకు సరే ఇప్పుడు ఆటేసుకుని బందరు వెళ్తున్నాగా కనపడితే ఎక్కించుకొస్తాను, వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఎట్టా ఉందని అన్నాడండి. మరి వెళ్ళాడో లేదో తెలియదు కానీ మరి అమ్మగారు పడిపోయిందని తెలిసినప్పుడు చాలా బాధేసిందండి. మరి ఇంకో ఆడపిల్ల ఉందా, 2 పురుళ్ళు వేసుకోవాలి, బోర్డు అంతా చాకరీ చేద్దండి ఇంట్లో. మరి చాలా చాకరండి పొద్దున్న లేచిన కాడి నుంచి పడుకునే వరకు కాడ. మరి ఏసయ్యా ఆ బిడ్డకి ఏమీ కాకుండా ఉంటే, మరి చిన్న నర మీదన్నా తప్పినట్టుగా కొంచెం బనికినట్టుగా ఎక్స్రేలో వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, ఏమీ కాకుండా ఉండాలని నేను అనుకున్నానండి. అనుకుని గబగబా నేను కాడ వచ్చానండి ఇంటికి. వచ్చినప్పుడు ఎవరన్నా ఉండారా లేరో పని నేను కాడ వెళ్దాము, అక్క వెనకాల చీర ఏమైనా సరి చేయాలేమో వెళ్దామని నేను గబగబా వచ్చేసానండి. వచ్చినప్పుడు నాంచారం పిన్ని, మేరీగోల్డ్ పిన్ని వెళ్ళారంట కారులో. లక్ష్మీ పెద్దమ్మ ఓ ఏడుతుందండి. మళ్ళీ తర్వాత రజీ ఫోన్ చేసి బాగా ఏడుతుందండి. మరి ఆ బిడ్డ ఏడుతుంటే నాకు చాలా బాధేసిందండి. తల్లి లేకపోతే ఎవరు పట్టించుకోరండి, ఎవరైనా తోట పుట్టిన వాళ్ళు ఉంటే పట్టించుకుంటారు కానీ చాలా బాధపడ్డానండి. ఎడమక రాజీ నువ్వు, ఏసై ఉండాడు, ఎప్పుడు ప్రార్థన చేస్తారో ఏం కాదు అమ్మకే, నువ్వు ప్రార్థన చేయమ్మా, నువ్వు ఎడమ్మకన్నానండి. అన్నప్పుడు అసలు ఏం మాట్లాడతలేదండి, ఓ ఏడుతుందండి ఫోన్లో. చాలా బాధేసిందండి నాకు అప్పుడు. మరి అక్కయ్యకి ఏమీ కాకుండా ఉంటే మరి చిన్న బలహీనత శుభ్రంగా మరి ఎక్స్రేలో వచ్చి శుభ్రంగా ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటే చాలని నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. మందిరంలో మరి మొన్న ఆదివారం రాలా, మళ్ళీ మొన్న పోయిన ఆదివారం కాడ రాలేదండి. నాకు బాగా మాకు చేతులు కీళ్ళు నొప్పులు వచ్చేసి బాగా మోకాళ్ళ కాడి నుంచి కింద కాళ్ళన్నీ నొప్పులండి. మరి మీరందరూ ప్రార్థన చేసుకున్నప్పుడు నా గురించి మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి అండి. మళ్ళీ మా పెద్ద అబ్బాయి మరి ఇంటికాడే ఉంటున్నాడండి, 2 సంవత్సరాలు IT చదివి. మరి ఆ బిడ్డని కాడ తీసుకెళ్ళి మరి ఎల్లయ్య ఇంటికాడ కూర్చుంటే ఏమవుతుందంటే మరి మా ఆడబిడ్డోళ్ళు ఆయన దగ్గరికి పంపించామండి కాకినాడ. మరి అవి కరెంటు పనులండి. మరి మీరు గృహాల్లో ప్రార్థన చేసుకున్నప్పుడు మరి పుష్పకుమార్ కోసం కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి అండి. ఆ బిడ్డకే నిలబడి మరి ఆ వర్క్ కూడా నేర్చుకుని అందరూ నిలబడాలని మీరందరూ కూడా ప్రార్థన చేయాలని అడిగి వేడుకుంటున్నానండి. మరి మా చిన్న అబ్బాయి అయితే మొన్న మరి గేములు ఆడతారండి. మా పిల్లలు అయితే ఇంకెంతకన్నా ఏమీ చేయరండి. ఆ గేములు ఆడటం మాలని 10th class కాడ అసలు ఈ 10thలో మరి అసలు బళ్ళోకి వెళ్ళలేదండి. నెలకు 10 రోజులేనండి వెళ్ళింది. మరి 2 మార్కులేనండి పోయినాయి. పోయినప్పుడు మొన్న నెలకోటంలో మరి నేనైతే ఆరా పట్టించుకోలేదు కానీ అండి, ఎవరో పాస్ అయ్యారని స్పీడ్లు ఇచ్చారండి. ఇచ్చినప్పుడు నేను అనుకున్నానండి, మరి నా కొడుకు కూడా రెండోసారి రాసినప్పుడు పాస్ అయితే నేను కూడా నెలకోటానికి స్పీడ్లు ఇస్తాను అనుకున్నానండి. అనుకున్నట్టుగానే మరి దేవుడు నా పట్ల ఈ కార్యం చేశాడండి. మొన్న పాస్ అయ్యాడండి రెండోసారిలో పూర్ణచంద్రశేఖర్. మరి ఆ బిడ్డ గురించి కూడా ప్రార్థన చేయండి అండి, బడికి కాలేజీకి వెళ్ళాలని. మరి మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి అండి. ఇదేనండి నా సాక్ష్యం. మరి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి అండి. మీ అందరికీ నా వందనాలండి.
అందరికి కూడా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి లాస్ట్ వీక్ అంతా కూడా మా అమ్మకి అసలు హెల్త్ బాగాలేదండి. మరి అసలు ఆమెకి తగ్గట్లేదు ఏంటి ప్రభా అని చెప్పి మేమైతే సరిగా ప్రార్థనకి రావట్లేదు. మేము ఎంతగానో బాధపడ్డామండి. మరి నేనైతే అనుకున్నానండి, మా అమ్మకి శుభ్రంగా తగ్గిపోయి నెక్స్ట్ వీక్కి ఆరోగ్యంగా ఉంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. మరి అలాగే మేమైతే FDP ప్రోగ్రామ్కి వెళ్ళామండి విజయవాడ. సో ఏంటంటే దాంట్లో మాకు assessment and next virtual activity ఇచ్చారండి. సో ఇవన్నీ కంప్లీట్ చేసి అన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే నేను దేవుని మందిరంలో సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. మరి అలా వెళ్ళినప్పుడైతే నాకైతే ఒక 2 డేస్ అసలు బాగాలేదండి. మరి దేవుడే తీసుకెళ్ళి తీసుకొచ్చాడండి. సమస్తం కూడా మరి మాకు దేవుడి వల్ల కలిగినాయి కానీ దేవుడు లేకుండా అయితే మాకు ఏది కలగలేదండి. మరి ఇదంతా కూడా అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన మీ అందరి ప్రార్థనేనండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి, అయ్యగారు మా గారు, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం అంటే, మరి మొన్న శుక్రవారం మా పెద్ద పిల్లకైతే బాగా జ్వరం వచ్చేసిందండి. మరి బాగా జ్వరం వచ్చిందని మరి ఆ నైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మళ్ళీ వచ్చిన కాంచి వాంతులు అయిపోయి మరి నిన్నల్లా మోషన్స్ అయిపోయినాయండి. మళ్ళీ ఆ బిడ్డకి ఎలా ఉంటుందో అని నేను చాలా భయపడ్డానండి. మరి రాత్రి మందిరంలో నేను ప్రార్థన చేసుకున్నానండి. ఆ బిడ్డకి ఎలాంటి మోషన్స్ అవ్వకుండా అవి తగ్గిపోయి మరి ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉంటే మరి రోజు సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. ఆ బిడ్డలకి యేసుప్రభు వారు ఎంతగానో మంచి ఆరోగ్యం ఇచ్చారండి. ఇది నా సాక్ష్యం అండి. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
యేసు వారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లిదండ్రులు గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న ప్రభుకుమార్ అయ్యగారు అమ్మగారికి నా వందనాలు. సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా కుటుంబం గలిబిలి లేకుండా ఉంటే గత వారం నుంచి ఈ వారం వరకు ఎంతో కాపుదలు ఇచ్చాడండి. కాసి కాపుదలు ఇచ్చాడండి. మమ్మల్ని మళ్ళీ సంఘంలో కలుపుతున్నాడండి. మందిరానికి దారి చూపిస్తున్నాడండి యేసువారు. నేను ఎంతగానో బాధపడ్డానండి. మరి నా భర్తకు ఆరోగ్యం బాగోలే. మరి నాకు చూస్తే చాలా గలిబిల్లండి. అవన్నీ ముట్టి స్వస్థపరిచారండి. మేమైతే ఇప్పుడు సజీవ సంఘంలో కలిసామండి. బాగా మంచి సంఘంలో కలిసామండి. యేసువారు మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడుతున్నాడండి.
ఇదేనండి నా సాక్ష్యం. వారం వారం సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి అమ్మగారు పడిపోయిందండి, అది తెలిసిందండి. మరి ఆవిడ శుభ్రంగా నడిచి ఏసయ్య ఏమీ లేకుండా ఉండి ఆవిడ శుభ్రంగా ఆవిడ పని ఆవిడ చేసుకుంటే నేను సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అనుకున్నానండి. మరి ఆవిడ కూడా శుభ్రంగా నడుస్తున్నానండి. యేసువారు ఎంతో మేలు చేశారండి. మీ గృహాల్లో ప్రార్థన చేసుకునేటప్పుడు నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. నా గురించి, నా కుటుంబం గురించి. మా పిల్లలు మరి ఎక్కడో ఉండరండి. ఓ పిల్ల హైదరాబాద్లో ఉందండి, ఓ పిల్ల గుడివాడలో ఉందండి. మరి మేమిద్దరమేనండి ఉండేది ఇంటికాడ. మరి నా భర్త చూస్తే ఆరోగ్యం బాగోలేదండి. ఆయన గురించి ఎంతగానో ప్రార్థన చేసుకుంటున్నానండి. ఇంకా బలహీనత పోయి నీరసం తగ్గిపోయి ఆయన శుభ్రంగా ఉండాలని నేను ప్రార్థన చేసుకుంటున్నానండి. మీ గృహాల్లో కూడా చేసుకునేటప్పుడు మా గురించి కూడా ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్ష్యం. దేవుడు దీవించుగాక.
దేవునికి స్తోత్రం. ఆత్మీయ తల్లిదండ్రులకి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్షి ఏంటంటే, మరి మొన్న సోమవారం అయితే మేము బందరు వెళ్ళామండి. అమ్మఒడి పడిన తర్వాత మా తమ్ముడు అవన్నీ కొనుక్కుంటాడని మరి పొద్దునైతే ఇడ్లీ తిని వెళ్ళానండి నేను. అయితే మరి వచ్చేసరికి 3 అయిపోయిందండి. మరి డొక్కలో నొప్పి వచ్చేసి మరి అన్నం తినంగానే వామిటింగ్ అయిపోయిందండి. బాగా కడుపులో నొప్పి వచ్చేసి అసలు బాగా నొప్పి వచ్చేస్తుందండి. మా అమ్మ అయితే మరి ఏసు రక్తం రాయంగానే మరి దేవుడు ముట్టి స్వస్థపరిచాడండి. మరి అలాగే ఇంకో సాక్షి ఏంటంటే, మరి మా తమ్ముడైతే మరి హాస్టల్కి వెళ్తానని హాస్టల్కి వెళ్ళాడండి. మరి వెళ్ళంగానే మరి ఒక్కరోజు 2 రోజులు ఉన్నాడండి. మాకైతే మరి చాలా మరి బాధ అనిపించి మళ్ళీ మేమైతే మరి వాడు లేకపోతే ఏ సైలెంట్గా ఉందండి ఇల్లంతా. మరి చాలా ఇదనిపించి మరి రెండో రోజే తీసుకొచ్చేసామండి. మరి వెళ్ళి మరి మా తమ్ముడు కూడా చదువులో వెనకబడి ఉంటున్నాడండి. మరి ఆ బిడ్డ కూడా మరి మంచిగా చదువుకుని మరి కొంచెం కొంచెంగా ఇంప్రూవ్ అయ్యేటట్టు మీ అందరూ ప్రార్థన చేయండి. మరి అలాగే మా చదువుకు కావాల్సిన సమస్తము దేవుడు సిద్ధపరచాలని మరి మీ అందరూ మా గురించి ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. నా గురించి, నా కుటుంబం గురించి, నా చదువు గురించి ప్రార్థన చేయండి.
దేవుని స్తోత్రం అండి. ఆత్మ తల్లి గారికి తల్లి గారికి నా వందనాలండి. మరి మన అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ విశ్వాసులకి అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మా పిల్లలిద్దరి గురించి నేను మరి సూలు మానకుండా వాళ్ళు శుభ్రంగా సూలికి వెళ్తే నేను వారం వారం సాక్షి చెప్పుకున్నానండి. మరి ఆ బిడ్డలకి యేసుప్రభు వారు ఎంతగానో మరి సూలికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎంతగానో మరి కాపుదలు ఇస్తున్నాడండి. మరి ఆ బిడ్డ చదువుల్లో కూడా మరి తోడుకుండాలని, శుభ్రంగా చదవాలని ఆ బిడ్డల గురించి కూడా ప్రార్థన చేయండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా పోయిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మా బిడ్డలకి మాకు మరి బళ్ళికి కానీ ఆటోకి కానీ మరి మాకు ఎటువంటి అపాయం లేకుండా యేసుప్రభు వారు మా కుటుంబాన్ని ఎంతగానో మరి కాపుదలు ఇచ్చాడండి. మరి మా కుటుంబ మా బిడ్డలందరినీ కూడా క్షేమంగా ఉంచాడండి. మరి మాకు ఇదంతా కూడా మరి అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసేవాళ్ళనండి. మేము ఈ రీతి ఈరోజు ఈ రీతిగా ఉన్నామండి. మరి యేసుప్రభు వారు మాకు సమస్తం దేవుడు ఇచ్చాడండి. మరి మా చిన్నపిల్లల వివాహం గురించి కూడా మీరు అందరూ మరి ప్రార్థన చేయండి. మరి మేము చేయాలి. మరి మాకు చాలా మరి షరతులు పెట్టాడండి. మరి ఆ షరతులు మరి మా మాట మరి ఆ బిడ్డ వినాలని నేను ప్రార్థన చేసుకుంటున్నానండి. మరి ఆ బిడ్డ కూడా మారాలని, మరి వివాహం మరి జరగాలని మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ మరి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న విశ్వాసులందరికీ నా వందనాలండి. మనం చెప్పే సాక్ష్యం ఏంటంటే మరి గత ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు కూడా మరి నా కుటుంబాన్ని ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి యేసువారు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మా అక్క వాళ్ళ పిల్ల, మరి మా చిన్నపిల్ల ఉందండి. మరి మా చిన్నపిల్ల ఉన్నప్పుడు మరి మాకు ఇక్కడ తీసుకొచ్చామండి. తీసుకొచ్చి మరి వారం 2 వారాల వరకు మా దగ్గరే ఉందండి. మరి మా అక్క వాళ్ళ ఇంటికాడ, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ మరి తిరిగిందండి. మరి మా చిన్నపిల్ల అండి, మరి బొడ్డు పిల్ల మరి వెళ్ళినాక బాగా విపరీతంగా పిల్లకి వాంతులు మరి విరేచనాలు అయిపోయి పిల్ల అసలు అన్నము నోట్లో మరి అసలు ఎమ్మటెమ్మటే తినేద్దండి. అన్నం అయితే బాగా ఆకలి మీద ఉంటుంది, ఏదైనా సరే అసలు వద్దనకుండా తింటదండి. మరి ఎక్కడైతే బాగానే ఉందండి. మరి ఆ బిడ్డ అయితే మరి వెళ్ళిపోయినాక అసలు పిల్ల అయితే అన్నం తినకుండా నీళ్ళు గారిపోయి మంచం మీద అట్ట పడిపోతుందంటండి. మరి పడిపోతుందని మరి మా పిల్ల ఫోన్ చేసి చెప్పిందండి. మరి చెప్పినప్పుడు ఏసయ్య మరి అమ్మ నువ్వైతే జడమ్మాకు ఏమీ కాదు, నువ్వైతే పిల్లకి ఆరగారగా ఏదో ఒకటి తినిపిస్తా ఉండు, మరి నీరసం అయిపోద్దని చెప్పిందండి. మరి అమ్మ నాకైతే భయం వేస్తుంది. మరి నేనైతే మరి మా కుటుంబంలో ఎవరికి బాగోపోయినా మరి నాన్నగారు చేసిన ఏసు రక్తమే ఇచ్చి పంపిస్తానండి. మరి నేనైతే తీసుకుని ఏసు రక్తం వేసేయమ్మ అని చెప్తానండి. మరి నేను మా అన్నయ్య కూడా బాగోపోతే కూడా మరి మా అన్నయ్య గురించి కూడా ప్రార్థన చేసినప్పుడు మరి నేను ఏసు రక్తం పంపించానండి. అమ్మ చిన్నమ్మ నేను ఆ ఏసు రక్తం నేను కూడా కొంచెం ఎత్తుకెళ్ళినట్టయితే బాగుండేది, మరి ఎత్తుకెళ్ళలేదని ఎంతగానో బాధపడిందండి. నీకేం బాధలేదమ్మా, నేను ఉపవాసం ఉంటానని అనుకుని మరి ప్రార్థన చేయమ్మా మరి అన్నప్పుడు మరి మొన్న ఫోన్ చేశానండి. చేసినప్పుడు అమ్మ అన్నం తింటుంది, చక్కగా ఆడుకుంటుందని చెప్పిందండి. మరి మా పట్ల మరి ఎన్నో గొప్ప గొప్ప అద్భుతకార్యాలు జరిగించాడండి యేసువారు. మరి ఆ బిడ్డకు ఒక్క బిడ్డనే ఇచ్చాడండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి అండి. మరి మేము ఎన్నో బాధలు పడ్డామండి ఆ బిడ్డ గురించి. మరి దేవుడు ఎంతగానో ఒక్క బిడ్డనిచ్చాడండి. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మళ్ళీ గర్భిణీ రావాలని మీరు అందరూ కూడా ప్రార్థించండి. మా కుటుంబాన్ని ఎంతగానో దేవుడు ఈ నెలంతా కూడా మరి ఈ వారం అంతా కూడా ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. మరి డ్రైవింగ్లో కూడా నా బిడ్డలో మరి కాలేజీకి వెలుస్తుండగా వస్తుండగా కూడా మరి ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. సంఘాన్ని కూడా ఎంతగానో కాపుదలు ఇచ్చాడండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. నా గురించి నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేస్తారని వేడుకుంటున్నాను. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న అయ్యగారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మా అన్నయ్య అయితే కారు ఫైనాన్స్ కట్టలేక మరి కారు అయితే ఇచ్చేసాడండి. మరి అప్పటి నుంచి 4-5 నెలలు అయిపోయింది, కారు అయితే కొనుక్కోలేకపోతున్నామని చాలా బాధపడుతున్నారు. మొన్న ఆదివారం అయితే నాకు ఫోన్ చేసి, మరి నువ్వు అసలు ప్రార్థన చేస్తున్నావు మా కోసం అని అడిగాడండి. అడిగితే నేనైతే ప్రతిరోజు చేస్తున్నాను, మరి ఎందుకు ఇలా జరుగుతుందో, వచ్చే ఆదివారం కల్లా మరి కారు ఆయన కొనుక్కుంటే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే దేవుడు నిన్న అయితే ఆ బిడ్డకి మంచి కారు ఇచ్చాడండి. మరి ఆ బిడ్డ పట్ల మేలు చేశాడండి. మరి మా గురించి, మా కుటుంబం గురించి, నా భర్తకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని మీరందరూ ప్రార్థించండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
ఆత్మ తల్లిదండ్రికి నా వందనాలండి. ఇక్కడ ఉన్న అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే నాకు అది చాలా బలహీనత వచ్చిందండి. మీ అందరికీ తెలుసు అంటే బలహీనత దేవుడు ముట్టి స్వస్థపరిచాడండి. మరి నాకు మంచి ఆరోగ్యం కూడా ఇచ్చాడండి దేవుడు. మరి మరి మొన్న అయితే మరి నాకు దర్శనంలో నాకే యాక్సిడెంట్ అయిపోయినట్టు కల వచ్చిందని అమ్మగారు చెప్పాను. అమ్మగారు చెప్తే మరి గంట ప్రార్థన చేపింది అంద. మరి గంట ప్రార్థన చేస్తున్నాను. మరి చేతంటే మూడో రోజుకి మరి అక్కడ యాక్సిడెంట్ అయిపోయింది అని ఆ కంగారు మీద కూర్చుంటే మళ్ళీ మా చిట్టి అక్కడ పాలెట్టుకెళ్ళి పడిపోయాడు అని అంటే మరి నాకైతే చాలా టెన్షన్ పడ్డానండి. మరి ఆ బిడ్డ కోసం వెళ్దామని రోడ్డు మీదకి వెళ్ళేటప్పటికి మరి మా నాన్న కూడా వాళ్ళ నాన్నకాడ వెళ్ళారండి. మరి నేను అక్కడ పుష్పం ఇంటికాడే కూర్చొని పోయానండి. మరి అక్కడ కూర్చొని వెళ్ళేసరి మరి నాకు వచ్చిన దర్శనం ఆ బిడ్డగా అంత దెబ్బలు తగలకుండా క్షేమంగా వచ్చేది సాక్ష్యం చెప్పుకుంటూ ఉన్నానండి. మరి ఆ బిడ్డగా చిన్న చిన్న దెబ్బలే తగిలినాయండి. మరి ఇక్కడ యాక్సిడెంట్ అయినట్టు చచ్చిపోయాడు. అప్పుడే అక్కడ యాక్సిడెంట్ ఇక్కడ యాక్సిడెంట్ అప్పుడే అయిందండి. మరి నాకైతే చాలా టెన్షన్ వచ్చిందండి. మరి ఆ బిడ్డకి లేకుండా శుభ్రంగా దేవుడు ముట్టి స్వస్థపరిచి వచ్చాడండి. మరి అది కాకుండా మళ్ళీ మా కుటుంబం అంతా సంతోషంగా సక్రమంగా ఉంటే ఆదివారం ఆదివారం సాక్ష్యం చెప్పుకుంటూ ఉన్నానండి. మరి మా కుటుంబంలో మళ్ళీ నేనైతే కొన్ని శనివారం శనివారం నేనని మంచినీళ్ళు పడుకునేదానండి. మరి ఆదివారం అండి. మరి మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికి వందనాలు. ఎందుకు గంజి నీళ్ళు పడుకోపోతాం అది పొరపాటేనండి. మళ్ళీ ఎప్పుడు మామూలుగా పడుకుంటాం అనుకుని రాత్రి మళ్ళీ ప్రయాణం వచ్చేటప్పటికి మళ్ళీ గలిబిలి జరిగిందండి. మరి మా కుటుంబం అంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని మీరు అందరూ మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తండ్రి గారికి తల్లి గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న అయ్యగారికి మీ అందరికి నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మా తేజ వాళ్ళ వివాహం జరిగిన తర్వాత మరి వారి వారు కొన్ని గలిబిళ్ళు వచ్చినాయండి. బిడ్డలిద్దరు క్షేమంగా ఉండి మా కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉంటే వారం వారం సాక్ష్యం చెప్తా అనుకున్నానండి. అలాగనే యేసు ప్రభు వారు మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి యేసు ప్రభు వారు బిడ్డలను క్షేమంగా దేవుడు నిలబెట్టారండి. దేవుడు చక్కగా మా కుటుంబంలో కూడా దేవుడు మనశ్శాంతినిచ్చారు. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశారు. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.